మీరు కుటుంబ విలువలు నాయకత్వం సేవ ఈ మూడిటి మధ్య సమతూకం ఎలా సాధించారు మ్యామ్ వెరీ సింపుల్ షుడ్ బి మీరు స్త్రీ అనేది ఒక శక్తి లాంటిది టెన్ హెడ్స్ ఎవ్రీథింగ్ అది మహాశక్తి స్త్రీ ఒక్కట్లోనే ఉంటుంది తను బాధ్యతగా గల గృహిణిగా ఇల్లు చూసుకోగలదు ఒక సాటి భార్యగా భర్తను చూసుకుంటుంది ఒక తల్లిగా తను పిల్లల్ని చూసుకుని కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లేదే స్త్రీ అది మగవాళ్ళలో ఉండదు వాళ్ళు ఒట్టి సంపాదిస్తారు వాళ్ళ ఫోకస్ అంతా రేపు పన ఏంటి అనేది కానీ ఆడది పది పని ఎంత బయట పని చేసినా మళ్ళీ తనకి ఆ హృదయం అనేది దేవుడిచ్చాడు ఎమ్మటే తను ఇంటికి అడుగు పెట్టినమంటే నా భర్తకి ఏం చేయాలి నా పిల్లలకి ఏం వండి పెట్టాలి వాళ్ళకి ఏమి పెట్టాలి అది స్త్రీలో ఉండే మహాశక్తి అదే నేను నమ్ముతాను అండ్ అఫ్కోర్స్ కోర్స్ గాడ్ గివ్ గిఫ్ట్ టు మీ ఐ కెన్ హ్యాండిల్ ఐఎమ్ అల్టీ టాస్కర్ అండ్ ఐఎమ్ సూపర్ డిసిప్లిన్ ఐఎమ్ డిసిప్లిన్ టు దోర్స్ సమ్ టైమ్స్ కొంతమంది నన్ను అంటే ఇష్టపడరు ఎందుకంటే ఐమ్ వెరీ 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 డిసిప్లిన్ టైం అంటే టైం పని అంటే పని పని పట్టానంటే అది చివరి వరకు నేను పోతలను అది కూడా నచ్చదు కొంతమందికి బట్ దట్ ఈస్ మై ప్లస్ పాయింట్ ఐ విల్ నెవర్ గివ్ అప్ టిల్ ది ఎండ్ ఐ టేక్ ఇట్ బే ఫార్వర్డ్ దట్ కెన్ హ్యాపీన్ ఓన్లీ విత్ డిసిప్లిన్ సో విత్ డిసిప్లిక్చువాలిటీ ఫోకస్ ఐ థింక్ వి లేడీస్ కెన్ డూ మచ్ మచ్ బెటర్ దెన్ ఎనీ వన్ దాట్ ఈస్ గాడ్స్ గివన్ గిఫ్ట్ టు మీ అని నేను ఎప్పుడు అనుకుంటాను మేడం ఇట్స్ వెరీ ట్రూ మేడం మా దగ్గర వండర్ఫుల్ వర్కింగ్ ఉమెన్ కూడా ఉన్నారు మేడం సో మీరు చెప్పినట్టు సో దే ఆర్ వెరీ దే ఆర్ వెరీ వర్కింగ్ హార్డ్ ఫర్ ద యూనివర్సిటీ ఆల్సో లాస్ట్ వన్ Hi ma'am, good afternoon. I am Pavitra Madhmanchi from Nellur. Yeah. As a successful woman entrepreneur, any advices to future entrepreneurs like me? A good question you're asking. And of course, as an entrepreneur, I'd be in because I got married when I was in BA final year, and after final year I was happy that I got married because I don't have to study. So యా అండ్ దెన్ నాకేం తెలియదా నన్ను చంద్రబాబు నాయుడు గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నన్ను చేసినప్పుడు నాకేం తెలియదు తెలీదు అనేది అనుకున్నాను భయపడాను ముందుకు వెళ్ళాలంటే జీవితంలో నేను ఇంత సంస్థ ఆఫ్కోర్స్ అప్పుడు ఒకటి రెండు కోట్లతోనే మొదలైంది హెరిటేజ్ భయంతోనే నేను పెట్టాను భయంతోనే ముందుకు తీసుకెళ్ళాను బట్ యాజ్ గోయింగ్ ఫార్వర్డ్ ఐ గాట్ ద కాన్ఫిడెన్స్ ఇన్ గెటింగ్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఎవరీ మై న్యూన్ డీటెయిల్స్ ఇప్పుడు కూడా నేను ఎవరీ ఐ బిలీవ్ దట్ ఈస్ మై అంటే రకరకాల ఎగ్జిక్యూటివ్స్ హ్యావ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్కింగ్ స్టైల్ నా స్టైల్ ఏంటంటే చిన్న చిన్నవి కూడా అంటే ఐ డోంట్ రప్చర్ ద వర్కింగ్ ప్యాటర్న్ ఐ గెట్ ఇన్వాల్వ్ లైక్ ఐ ట్రావెల్ నేను చాలా ట్రావెల్ చేస్తాను ఒక్కొక్క రోజు ఐదు వందలు ఆరు వందల కిలోమీటర్లు కూడా రోడ్ ట్రావెలింగ్ చేస్తాను ఎందుకు నా సంస్థ ఎట్లా ఉంది కింద పైన మనం హ్యాపీగా ఏసీ రూమ్లో మీరు కూర్చోబాకండి ఏసీ రూమ్లో కూర్చున్నారా దట్ సెట్ డన్ గో టు ద గ్రౌండ్ సీ విత్ యువర్ ఐస్ బిలీవ్ యువర్ ఐస్ నాట్ సమ్ వన్ హూ ఇస్ టెలింగ్ యూ దట్ ఈస్ దట్ ఈస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఆఫ్ అ ఎంటర్ప్రనర్ ఎంటర్ప్రనర్ షుడ్ బి అ గ్రౌండ్ పర్సన్ అండ్ అఫ్ కోర్స్ యూ షుడ్ బి వెరీ గుడ్ ఇన్ ఫైనాన్స్ విచ్ ఇస్ అ బ్యాక్బోన్ ఆఫ్ వాట్ ఎవర్ బిజినెస్ యూఆర్ గోయింగ్ టు టేక్ వే ఫార్వర్డ్ సో యూ గెట్ అిప్ ఆన్ ద ఫైనాన్స్ ఆల్సో ఇట్స్ వెల్ అండ్ గుడ్ ఫర్ యూ సో నేను ఒకటే నమ్మేది గ్రౌండ్ లెవెల్కి ప్రతి ఒక్కళ్ళు మీరు వెళ్ళాలి ఎంత పెద్ద ఇండస్ట్రీ నడిపినా మీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది ఎందుకంటే మీరు ఒక నాలుగు వాళ్ళ మధ్యన కూర్చుంటే మీకు ఏమీ తెలీదు ఎందుకంటే మీ మెగతాలో మీ సో కాల్డ్ యూ మైట్ హ్యావ్ సిల్ హ్యావ్ అ వైస్ ప్రెసిడెన్స్ యూల్ హ్యావ్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ అండ్ ఆల్ దట్ బట్ దట్ ఈస్ ఆల్ యూ షుడ్ నాట్ బిలీవ్ ఐ మీన్ టు సే సి వాట్ యులీవ్ సో దట్ ఈస్ వాట్ ఐ బిలీవ్ దట్ ఈస్ వాట్ ఐ బిలీవ్ ఇన్ టేకింగ్ ఫార్వర్డ్ అండ్ డోంట్ ఫీల్ షైన్ ఇప్పుడు ఈ స్థాయిలో నేను హెరిటేజ్లో ఉన్నానంటే నేను ఎప్పుడు ఇప్పుడు కూడా నేను సిగ్గుపడ్ను నేను అడుగుతాను ఇప్పుడు కూడా ఇఫ్ ఐ డోంట్ అండర్స్టాండ్ ఏ బి ఆర్ సి ఐ ఆస్క్ మై సి వ డస్ దట్ మీన్ సో డోంట్ ఫీల్ షైన్ బికాస్ అగెయిన్ దట్ నాలెడ్జ్ ఇస్ ఫర్ యువర్ ఓన్ గుడ్ సో దట్స్ వాట్ ఐ సట్ గివ్ యు ద సజెషన్స్ అబౌట్ యువర్ ఫ్యూచర్ బీయింగ్ గోయింగ్ టు బీ అ గుడ్ ఆడర్ ప్రాం థ్యాంక్ యూ మ్యామ్ అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ మ్యామ్ We have seen nara's Chandrababu Naidu on that stage, and you ha we have also seen you also on that stage. We are requesting soon location now. Want to? We have to see you on that stage, ma'am. My <laughs> thanks for your good wishes and blessings for him. Thank you. Hi, ma'am. I have one request, ma'am. Here, ma'am. I'm. My name is Sudeshna Pushpam from NCA department, departments of computer science and technology from Prakasham district. ఐ హ్యావ్ ఎ రిక్వెస్ట్ మ్యామ్ మా డిపార్ట్మెంట్లో కొంచెం ల్యాబ్ కంప్యూటర్ సిస్టమ్స్ అనేవి చాలా స్లోగా వర్క్ అవుతున్నాయి మ్యామ్ అదొక రిక్వెస్ట్ అది కొంచెం చేయించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం మ్యామ్ అండ్ ఆల్సో క్యాంపస్ ఇంటర్వ్యూస్ మ్యామ్ మోర్ అండ్ మోర్ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కోసం కోరుకుంటున్నాం మ్యామ్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఆఫ్ Uh, entrepreneur should be a ground person, and of course, you should be very good in finance, which is a backbone of whatever business you are going to take way forward. So, you get a grip on the finance, also, it's well and good for you. So, I namme di ground level, prati have been working the industry. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది ఎందుకంటే మీరు ఒక నాలుగు వాళ్ళ మధ్యన కూర్చుంటే మీకు ఏమీ తెలీదు ఎందుకంటే మీ వాళ్ళు మీ సో కాల్డ్ యూ మైట్ హ్యావ్ సిఇస్ ఆర్ యూ విల్ హ్యావ్ వైస్ వైస్ ప్రెసిడెన్స్ విల్ హ్యావ్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ అండ్ ఆల్ దట్ బట్ దట్ ఈస్ ఆల్ యూ షుడ్ నాట్ బిలీవ్ ఐ మీన్ టు సే సి వాట్ యూ బిలీవ్ సో దట్ ఈస్ వాట్ ఐ బిలీవ్ దట్ ఈస్ వాట్ ఐ బిలీవ్ ఇన్ టేకింగ్ ఫార్వర్డ్ అండ్ డోంట్ ఫీల్ షైన్ ఇప్పుడు ఈ స్థాయిలో నేను హెరిటేజ్లో ఉన్నానంటే నేను ఎప్పుడు ఇప్పుడు కూడా నేను సిగ్గుపడ్ను నేను అడుగుతాను ఇప్పుడు కూడా ఇఫ్ ఐ డోంట్ అండర్స్టాండ్ ఏ బిఆర్ సి ఐ ఆస్క్ మై సిఓ వాట్ అస్ దట్ మీన్ సో డోంట్ ఫీల్ షైన్ బికాస్ అగెయిన్ దట్ నాలెడ్జ్ ఇస్ ఫర్ యువర్ ఓన్ గుడ్ సో దట్స్ వాట్ ఐ సడ్ గివ్ యూ ద సజెషన్స్ అబౌట్ యువర్ ఫ్యూచర్ బీయింగ్ గోయింగ్ టు బీ అ గుడ్ ఆండర్ థ్యాంక్ యూ మ్యామ్ అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ మ్యామ్ We have seen Naras Chandra Garu on that stage, and ha we have also seen you also on that stage. We are requesting soon location now. One to we have to see you on that stage, ma'am. my <laughs> thanks for your good wishes and blessings for him. Thank you. Hi, ma'am. I have one request, ma'am. Here, ma'am. I'm my name is Sudeshna Pushpam from NCA Department, Departments of Computer Science and Technology from Prakasham District. ఐ హ్యావ్ ఎ రిక్వెస్ట్ మ్యామ్ మా డిపార్ట్మెంట్లో కొంచెం ల్యాబ్ కంప్యూటర్ సిస్టమ్స్ అనేవి చాలా స్లోగా వర్క్ అవుతున్నాయి మ్యామ్ అదొక రిక్వెస్ట్ అది కొంచెం చేయించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం మ్యామ్ అండ్ ఆల్సో క్యాంపస్ ఇంటర్వ్యూస్ మ్యామ్ మోర్ అండ్ మోర్ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కోసం కోరుకుంటున్నాం మ్యామ్